తప్పమా తప్పమా నెంబర్ వన్ కొరమీలు రెండు తెచ్చానే.
ఏంటయ్యా, ఎలా వండమంటావయ్యా?
Chinthakaya వేసి పులిచేవే యమగుంటా.
చింతకాయలు అయ్యా.
అల్లుడిని తెమ్మంటాలేమే, నువ్వు చేపలు చేసే పనిలో ఉండు, నేను అల్లుడికి చెప్పొత్తా.
సరేలేవయ్యా.
రాంబాబు నీకోసం వస్తున్నారా? ఎక్కడికి రాంబాబు?
చేను కాడికి వెళ్ళి బోధులో ఉరికొయ్యాలి మామయ్య.
నీ పని అయిన తర్వాత నాలుగు చింతకాయలు కోసారు రాంబాబు. మీ అత్తతో Chinthakaya Korameenu వండిద్దాం.
సరే మామయ్య, కోసుకొస్తాలే.
వెళ్ళరే రాంబాబు.
Korameenu ముక్కలను ఇలా రెండు మూడు సార్లు శుభ్రంగా కడుక్కోవాలి.
Korameenu ముక్కల్లోకి గల్లుప్పు వేసుకుందాం. ఇది కేజీన్నర చేప కాబట్టి గల్లుప్పు రెండు చెంచాలు వేసుకుంటున్నానండి. చెంచాడు పసుపు వేసుకుందాం. ఈ ముక్కలు బాగా కలిసేదాకా కలుపుకోవాలి. వీటిని ఒక ఇరవై నిమిషాల పాటు పక్కన పెట్టుకుందాం. ముక్కకు బాగా ఉప్పు పీల్చుకుంటాం.
అల్లుడు వచ్చేసాడా?
ఇక మా చింతకాయలు.
రాంబాబు కాసేపు నాకు వచ్చి భోజనం చేసి వెళ్ళయ్యా.
సరే లక్కాయ్.
ఏమయ్యావు, ఈ అల్లం ఎల్లుల్లిపాయ జీలకర్ర దంచుకురా.
చింతకాయలు ఉడకబెట్టుకుందాం. చింతకాయలు చిన్న సెగ మీద పది నిమిషాల సేపు ఉడకబెట్టుకోవాలి.
రత్మా దంచేసా రావా.
Chinthakaya ఎలా ఉడికితే సరిపోతుంది. మంచి నూనె పోసుకుందాం. తరిగిన ఉల్లిపాయ ముక్కలు వేసుకుందాం. తరిగిన పచ్చిమిరపకాయ ముక్కలు వేసుకుందాం. చెంచాడు పసుపు వేసుకుందాం. ఈ ఉల్లిపాయ ముక్కలు పది నిమిషాల పాటు మగ్గనివ్వాలి. అల్లం ఎల్లుల్లిపాయ జీలకర్ర పేస్ట్ వేసుకుందాం. అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ పచ్చివాసన పోయేదాకా ఏగనివ్వాలి. Chinthakaya మీద ఉన్న పెక్కుని ఎలాగే ఒలుచుకోవాలి. ఇప్పుడు ఈ చింతకాయలను గుజ్జుగా చేసుకోవాలి. ఈ కూరకి ఈ పచ్చి చింతకాయలే టేస్ట్ అండి. మరీ ద్వారా తీసుకున్న చింతపండు టేస్ట్ వచ్చేస్తుందండి. Chinthakaya ఉడకబెట్టి నీళ్లు పోసుకుందాం. ఈ పచ్చి చింతకాయ పులుసు ఏ చేపల్లోకైనా వాడుకోవచ్చండి. మూడు చెంచాలు కారం వేసుకుందాం. చింతకాయ గుజ్జు రసం వేసుకుందాం.
నీళ్లు పోసుకుందాం. ఇది పొంగు వచ్చేదాకా ఉడకబెట్టుకుందాం. ఈ రకంగా తుకతుకలాడితే సరిపోతుంది. ఇప్పుడు కొరమేలు ముక్కలు వేసుకుందాం. నిలువున తరిగిన పచ్చిమిరపకాయలు వేసుకుందాం.
గుమగుమలాడిపోతున్నారు రత్తమ్మ. రత్తమ్మ, ఇంకెంత టైం పట్టిద్దా?
ఓ పది నిమిషాల్లో ఉడికిపోద్దులేవాయా.
ఈ కొరమేలలో చింత చిగురు వేసుకోవచ్చండి. లోగడ మేము Chinthakaya చింత చిగురు వేసి వండుకునేవాళ్ళం అండి. భలే రుచిగా ఉండేదండి. మీరు కూడా ఒకసారి చింతకాయలు దొరికితే ట్రై చేయండి అండి. ఈ కొరమేలే కాదండి, ఏ చేపల్లోనే వేసుకోవచ్చండి. చాలా బాగుంటాయండి.
చింతపండు గుజ్జుకి చింతకాయకి చాలా తేడా ఉంటుందండి. ఇది చాలా బాగుంటుందండి. ఏమయ్యో కూర అయిపోవచ్చింది, అల్లుండి వేస్తారా.
సరే, కేకసుకొస్తాను రత్తమ్మ.
కొత్తిమీర వేసుకుందాం. రయ్యా రాంబాబు కూర్చో, భోంచేద్దు నేను.
సరే అక్కయ్య.
నువ్వు కూడా కూర్చోవయ్యా. ఎట్టా ఉందయ్యా
బ్రహ్మాండంగా ఉన్నారు రత్తమ్మ. కూర ఇరవై తీసేసేదే.
రాంబాబు? ఎట్టా ఉందయ్యా?
చాలా బాగుంది అక్కయ్య. Chinthakaya వేయటం వల్ల రుచి బాగుంది అక్కయ్య.
సరేలే తినండి అయ్యా.
అయ్యా అన్నం పెట్టినా నీకే.
చాలకాయ.
వద్దా సరిపోయింది. Chinthakaya Korameenu Pulusu యమాగా ఉందండి. చింతకాయ పులుపు కొరమేలకు బాగా పట్టిందండి. చాలా రుచిగా ఉందండి. మళ్ళీ వచ్చేలో మళ్ళీ కలుద్దామండి. బాయ్.